హలో అండి, ఈరోజు మా బాబు బెన్నీ జశ్వంత్ బర్త్డే. ఈరోజు నా అంటే కొన్ని సంవత్సరాల నుంచి ఉన్న నా డ్రీమ్ అనేది ఈరోజు నేను ఫుల్ఫిల్ చేసుకోగలిగాను. అదేంటి అంటే ఆల్మోస్ట్ ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ బ్యాక్ నుంచి కూడా అనాథాశ్రమంలో పిల్లలకి ఫుడ్ పెట్టాలి నా బర్త్డే రోజు అనేది ఒక డ్రీమ్గా ఉండిపోయిందనమాట. బట్ ఎప్పటికప్పుడు పోస్ట్ పోన్ అయిపోతూ అది అసలు ఫుల్ఫిల్ చేసుకోలేకపోయాను. బట్ ఈ రోజు మాత్రం మా బాబు బర్త్డే రోజున నేను దాన్ని ఫుల్ఫిల్ చేసుకోగలిగాను. చాలా హ్యాపీగా పిల్లలందరితోటి కూడా హ్యాపీగా నేను స్పెండ్ చేశాను అనమాట. ఫస్ట్ నేను బాబు బర్త్డేని అక్కడ సెలబ్రేట్ చేసేటప్పుడు అంటే నేను కేక్ కటింగ్ కానీ ఇలాంటివంటూ ఏమీ చేయలేదు. బట్ వెళ్ళి జస్ట్ ఫుడ్ పెట్టేసేసి వచ్చేసేయాలి, వాళ్ళతో కొంచెం సేపు మాట్లాడి అని చెప్పని అనుకున్నాను. బట్ అక్కడ వీళ్ళు అంటే ఈ ఆశ్రమం పేరు వచ్చేటప్పటికి షైన్ ఆనంద ఆశ్రమం అనమాట. సో ఇక్కడ టెన్ అంటే ఆల్మోస్ట్ ఫస్ట్ క్లాస్ పిల్లల దగ్గర నుంచి అంటే త్రీ ఇయర్స్ పిల్లల దగ్గర నుంచి ఫిఫ్టీన్ ఇయర్స్ పిల్లల వరకు ఉన్నారనమాట, టెన్త్ క్లాస్ వరకు. సో ఇక్కడ పిల్లలందరూ కూడా చాలా నీట్గా, చాలా డిసిప్లిన్గా, చాలా మెచ్యూర్డ్గా ఉన్నారు పిల్లలందరూ కూడా. సో నేను వీళ్ళతోటి విషెస్ కానీ ఇలాంటివి ఏమీ వద్దండి అని చెప్పేసి మేము జస్ట్ ఫుడ్ పెట్టేసేసి మామూలుగా వెళ్ళిపోతాంలేండి అని అంటే అలాంటిది ఏమీ వద్దండి. సో మేము ఇక్కడ పిల్లలందరికీ కూడా వాళ్ళ బర్త్డేస్ రోజున కేక్ కటింగ్ చేపిస్తాము అండ్ వాళ్ళ పిల్లలందరికీ కూడా చాక్లెట్స్ అనేది ఇప్పిస్తాము. సో మీరు కూడా బాబుకి విషెస్ చేయించేలాగా మేము మేము చేస్తామండి, మీ అలాంటిదంటూ మీరు అలాగా గిల్టీగా అనేది ఫీల్ అవ్వద్దని చెప్పని అన్నారు. సో నేను కేక్ కటింగ్ అయితే ఏం చేయించలేదు కానీ బట్ వాళ్ళు ఏంటంటే ఫస్ట్ అప్రిషియేట్ చేసి సో బాబుకి విషెస్ అయితే చెప్పారు. చాలా చక్కగా పాడారండి సాంగ్ అయితే మాత్రం నాకు చాలా చాలా హ్యాపీ అనిపించింది అనమాట. సో మనం ఏంటంటే ఆల్మోస్ట్ ఫ్రెండ్స్, ఫ్యామిలీస్ ఇలాగ అందరితోటి సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటాం. బట్ అలా కాకుండా ఇలా పిల్లలతోటి సెలబ్రేట్ చేసుకున్నప్పుడు వాళ్ళ హ్యాపీనెస్ చూసినప్పుడు మనకి రియల్లీ అనమాట చాలా చాలా వండర్ఫుల్గా అనిపిస్తుంది. ఆ రోజు నైట్ కూడా నిద్ర పట్టదు, అంత హ్యాపీనెస్ వస్తుంది అనమాట. సో పిల్లలందరితో పాటు మేము కూడా కూర్చొని మేము కూడా వాళ్ళతో పాటు ఏం ఫుడ్ మేము తీసుకున్నాము అండ్ పిల్లలకు కూడా బాబు చేత సో ప్రైమరీ క్లాస్ పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా పెన్సిల్స్, ఎరేజర్స్ ఇప్పించాను. నెక్స్ట్ హై స్కూల్ పిల్లలు ఎవరైతే సిక్స్త్ టు టెన్త్ క్లాస్ వరకు ఎవరైతే ఉన్నారో సో వాళ్ళకి పెన్స్ అనేది ఇప్పించాను. అంటే నా బడ్జెట్కి సరిపడంతలోనే నేను వాళ్ళకి డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. సో అది నాకు చాలా హార్ట్ఫుల్ హ్యాపీనెస్ అనేది నాకు అందించింది. సో ఇది సో ఇది చిన్నకాకానికి దగ్గరలో ఉన్న షైన్ ఆనంద ఆశ్రమం అన్నమాట. సో దీంట్లో పిల్లలందరూ కూడా ఆల్మోస్ట్ సెవెంటీ ప్లస్ చిల్డ్రన్స్ ఉన్నారు. సో మీరు కూడా ఎవరైనా ఇట్లాగా బర్త్డే కానివ్వండి, మ్యారేజ్ డే కానివ్వండి, ఇలా మనం అకేషన్స్ ఏవైనా సరే సో వాళ్ళతోటి కలిసి మనం సెలబ్రేట్ చేసుకోవడం వల్ల చాలా హ్యాపీనెస్ వస్తుందండి. వన్స్ అది ట్రై చేసి చూడండి, మీరు ఎంత హ్యాపీనెస్ అనేది పొందుతారు. సో ఫుడ్ ఒకటే కాదండి, మిగిలిన వాళ్ళకి కావాల్సిన ఇంపార్టెంట్ థింగ్స్ కూడా ఇవ్వగలిగితే ఇంకా బాగుంటుంది.